Praise the Lord. Mark సువార్త ఐదో అధ్యాయము ముప్పై నాలుగో వచనాన్ని చూసుకుందాం. నీ విశ్వాసము నిన్ను స్వస్థపరచెను, సమాధానం గల దానివై పొమ్ము. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. ఇక్కడ ఒక స్త్రీకి పన్నెండు సంవత్సరాల నుంచి రక్తస్రావం, బ్లడ్ బ్లీడింగ్ అవుతుంది. ఎవరో చెప్పినారు యేసుక్రీస్తు ప్రభువారి దగ్గరికి వెళ్తే నీకు స్వస్థత వస్తుందని. ఆ మాటను విన్న ఆ స్త్రీ తనలో తాను అనుకుంది, నేను యేసయ్య దగ్గరికి వెళ్తాను, స్వస్థత పొందుకుంటానని విశ్వసించింది. ఆ విధంగానే యేసు ప్రభువారి దగ్గరికి వచ్చింది. బహిరంగంగా ఆయనను కలుసుకోలేక ఆయన వెనకాల వెళ్ళి ఆ గుంపులో వస్త్రపు చెంగును ముట్టుకుంది. తక్షణమే స్వస్థత పొందుకుంది. తక్షణమే ఆమెకు విడుదల జరిగింది. ఆ రక్తస్రావం అనేది ఆగిపోయింది. యేసు ప్రభువారి యొక్క అద్భుత శక్తి ఆ స్త్రీని తాకినప్పుడు ఆమె స్వస్థత పొందుకుంది కదండి. ఇది ఎలా జరిగిందని యేసు ప్రభువారు చెప్తున్నారు, నీ విశ్వాసమే నిన్ను స్వస్థపరిచింది. నేటి దినంలో కూడా యేసుక్రీస్తు ప్రభువారి మాట ఏంటంటే, నీ విశ్వాసమే నిన్ను స్వస్థపరుస్తుంది. నీ విశ్వాసమే నీకున్న అప్పుల్లో నుంచి విడిపిస్తుంది. నీకున్న విశ్వాసమే నిన్ను ఆ సమస్యలో నుంచి బయటికి తీసుకొస్తుంది. అయితే ప్రభువుని నమ్ముతున్నావా? యేసుక్రీస్తు ప్రభువారిని వెంబడిస్తున్నావా? యేసుక్రీస్తు నామంలో ప్రార్థన చేయగలిగితే, మందిరానికి వెళ్ళగలిగితే, ఏమండి నీవు ప్రార్థన చేయగలిగితే, పరిశుద్ధులతో కలిసి నువ్వు కూడుకొనగలిగితే దేవుడు నిన్ను స్వస్థపరచగలడు. యేసయ్యను ఆశ్రయించు. యేసుక్రీస్తు నామంలో స్వస్థత ఉంది. నేను కూడా నీ కోసం ప్రార్థన చేయబోతున్నాను. ప్రభు నామంలో నీకు జవాబు రాబోతుంది. హల్లెలూయా. ఖచ్చితంగా దేవుడు నిన్ను స్వస్థపరుస్తాడు. ఖచ్చితంగా నీకున్న ఆ ఇబ్బంది నుంచి దేవుడు తొలగిస్తాడు. నీవు మేలు పొందుకుంటావు. ఎలా జరిగింది అద్భుతం అంటే నీ విశ్వాసమే, నీవు దేవుని మీద ఉంచిన నమ్మకమే. విశ్వాసం గలవారు ఓర్పుతో సహనంతో దేవుని వెంబడించే వారిగా ఉంటారు. మరి నువ్వు ప్రభుని వెంబడిస్తున్నావా? దేవుని ఆశ్రయిస్తున్నావా? యేసయ్యా నన్ను స్వస్థపరచని అడగగలుగుతున్నావా? కదండి, మందిరానికి వెళ్ళగలుగుతున్నావా? నీవు ప్రార్థన చేయగలుగుతున్నావా? మరి పరిశుద్ధుల సహవాసంలో నీవు ఉండగలిగితే, యేసుక్రీస్తు నామంలో నీవు ప్రార్థన చేయగలిగితే నేడే నీకు విడుదల. హల్లెలూయా. యేసయ్య నిన్ను ఇప్పుడే స్వస్థపరచగలడు. ప్రభు యొక్క నామంలో ఆ శక్తి ఉన్నది. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, పన్నెండు సంవత్సరాల నుంచి ఆ స్త్రీ బాధపడుతుంది. ఎంతో వేదన, దుఃఖము, రక్తం కారిపోతుంది, బ్లడ్ బ్లీడింగ్ అవుతుంది. అయితే యేసు ప్రభు వారి వస్త్రపు చెంగును ముట్టినప్పుడు ఆమె స్వస్థత పొందుకుంది. అటు రీతిగా ఈ వాక్యం వింటున్న బిడ్డలు ఏదన్నా దీర్ఘకాలం నుంచి అనారోగ్యంలో ఉన్నారేమో, ప్రభా వారిని ముట్టి స్వస్థపరిచి సంపూర్ణమైన స్వస్థత ఇవ్వమని, సంపూర్ణమైన ఆరోగ్యం ఇవ్వండి. అనేక సంవత్సరాల నుంచి కలిగి ఉన్న ఆ అప్పుల బాధ నుంచి విడిపించమని, సంపూర్ణమైన స్వస్థత, విడుదల, సమృద్ధి అనుగ్రహించమని మా ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. God bless you. నేను Elisha Abraham.